హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. Nepal versus Scotland మధ్య మ్యాచ్లో మొత్తానికి చిట్ట చివరి లీగ్ మ్యాచ్లో నేపాల్ ఘనమైన విజయాన్ని సాధించి రెట్టింపు ఉత్సాహం అని చెప్పాలా, ఏమని చెప్పాలా, నాకేమీ అర్థం కావట్లేదు. కానీ సో మొత్తానికి చిన్న జట్ల పరంపర మాత్రం ఈ వరల్డ్ కప్ 2026లో చాలా వరకు కనిపించిందని చెప్పుకోవచ్చు గైస్. ఇటలీ, కెనడా, ఒక్క ఓమన్ మినహాయించి with the field, with the bat, with the ball అన్నీ ఆకట్టుకున్నాయని చెప్పుకోవచ్చు. ఒక ఓమన్ మినహాయించి స్కాట్లాండ్ కానీ, ఐర్లాండ్ కానీ, నెదర్లాండ్ కానీ, ఇంకా ఇటలీ, నేపాల్ ఇటలీ ఇంగ్లాండ్ని గడగడలాడించిందని చెప్పుకోవచ్చు గైస్ నిజంగా చెప్పాలి అంటే. సో ఎన్ని అన్నీ చెప్పాలి. నమీబియా ఆల్సో, నమీబియా మ్యాచెస్ ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఎంత మంచి ఎఫర్ట్స్ పెట్టిందో మనకు తెలుసు. సో అగేన్స్ట్ ఇండియా మనం చూస్తాం, 235, 240 స్కోర్ చేయాల్సిన దశ నుంచి 206 వరకు లాక్కొచ్చింది నమీబియా అంటే నైస్ టు సీ. మంచి ఎఫర్ట్స్ అయితే పెట్టారు, బట్ వాళ్ళు పోరాటం చేయగలిగారు, వాళ్ళకు తోచినంత క్రికెట్ వాళ్ళు ఆడారు. అండ్ కెనడా నిన్న ఇచ్చిన పర్ఫార్మెన్స్ ఎంత మంచి పర్ఫార్మెన్స్. సో అసోసియేట్ నేషన్స్ చాలా వరకు ఎక్కడ కూడా తగ్గలేదనే చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, UAE కూడా చాలా మంచి ఎఫర్ట్స్ అయితే ఇచ్చింది. సో మరి Canada, sorry, Nepal versus Scotland మధ్య మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనేది మనం వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది యా నేపాల్. దానికి తగ్గట్టుగా స్కాట్లాండ్కి చాలా మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. 80 ఓపెనింగ్ స్టాండ్ వచ్చిన తర్వాత 27 రన్స్కి జార్జ్ మున్సే అవుట్ అవడం, ఆ తర్వాత మైకేల్ జోన్స్తో కలిసి నెలకొల్పినటువంటి పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో అది కాస్త బ్రేక్ అయింది. కొన్ని బ్రేక్స్ని అప్లై చేసినప్పటికీ బ్రెండన్ మెక్ముల్లన్ కొంతవరకు ఆకట్టుకోగలిగాడని చెప్పుకోవచ్చు. 52 రన్స్ స్టాండ్ అయితే నిర్మించగలిగాడు, కంపెనీ ఇవ్వడం జరిగింది బ్రెండన్ మెక్ముల్లన్ మైకేల్ జోన్స్కి. సో ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అన్నీ చూసుకొని బ్యాటింగ్ చేశారు కాబట్టి ఇంత స్కోర్ అయితే రావడం జరిగింది. డబుల్ డిజిట్ స్కోర్ పరంగా మాట్లాడాలి అంటే వాళ్ళ యొక్క కెప్టెన్ ఎవరైతే ఉన్నారో తను 10 రన్స్ మాత్రమే స్కోర్ చేయగలిగాడు. తన తర్వాత అంతకుమించి ఎవరు కూడా డబుల్ డిజిట్ స్కోర్స్ అయితే నమోదు చేయలేకపోయారని చెప్పుకోవచ్చు. అన్ని సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యారని చెప్పుకోవచ్చు. సో నేపాల్ బౌలర్స్ చాలా వరకు విజృంభించారని చెప్పుకోవచ్చు. 25 రన్స్కి బ్రెండన్ మెక్ముల్లన్ అవుట్ అయిన తర్వాత ప్రెషర్కి లోనయ్యి 71 రన్స్ అయితే స్కోర్ చేసి తను మైకెల్ జోన్స్ కూడా అవుట్ అయిన తర్వాత లాస్ట్లో లోవర్ ఆర్డర్ బ్యాటర్స్ అంతా ఇంత స్కోర్ చేయడం వల్ల 170కి అయితే పుట్టప్ చేయగలిగారు. ఫైటింగ్ టోటలే స్కాట్లాండ్కి. సో అనంతరం వికెట్స్ కనుక చూస్తే సోంపాల్ 3 వికెట్లు తీసుకున్నాడు. మరొకసారి తన పర్ఫార్మెన్స్తో పంప్డప్ అనిపించాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తూ వచ్చాడు. విత్ the bat 24 runs చేయటం అన్నీ జరిగాయి. సో తను 3 వికెట్లు తీసుకోగా నందన్ యాదవ్కి 2 వికెట్లు, రోహిత్ పౌడల్ అదేవిధంగా కుశాల్ గుప్టల్ ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన నేపాల్కి కూడా చాలా మంచి స్టార్ట్ వచ్చింది. అసిద్ షేక్ అదేవిధంగా కుశాల్ గుప్టల్ ఇద్దరు కలిసి 70+ ఓపెనింగ్ స్టాండ్ అయితే నిర్మించిన తర్వాత 74 దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. 74 దగ్గర కుశాల్ గుప్టల్ 43 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మళ్ళీ అసిద్ షేక్ కూడా 33 రన్స్ అయితే చేసి ఎప్పుడైతే ఇద్దరు సెట్ బ్యాటర్స్ వరుస క్రమంలో అవుట్ అయ్యారో 16 రన్స్కి రోహిత్ పౌడల్ కూడా నిరాశపరచడం అయితే జరిగింది. బట్ గుల్షన్ షా అదేవిధంగా మన దీపేందర్ సింగ్ ఐరి ఇద్దరు కలిసి అన్బీటన్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. 89కే సారీ 87కే 3 వికెట్స్ కోల్పోయిన తర్వాత మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడుతూ ఇన్నింగ్స్ని కాన్సాలిడేట్ చేసి ఆ తర్వాత ఎక్కడైతే యాక్సిలరేషన్ చేయాలో పిచ్కి అడాప్టబిలిటీ అయిన తర్వాత వాళ్ళు యాక్సిలరేషన్ అనేది బాగా మొదలుపెట్టారని చెప్పుకోవచ్చు. సో యాక్సిలరేషన్ మొదలుపెట్టిన తర్వాత 18th over ఏదైతే ఉందో అది నేపాల్కి చాలా వరకు మొమెంటం అయితే తీసుకువచ్చిందని చెప్పుకోవచ్చు. సో లాస్ట్ వరకు ఉండి దీపేందర్ సింగ్ ఐరి 6తో తనదైన స్టైల్లో హాఫ్ సెంచరీ చేసుకున్నాడు. సో మొత్తంగా 19 ఓవర్స్ లోపే మ్యాచ్ అయితే ముగించబడిందని చెప్పుకోవచ్చు. యా 19 కూడా కాదు గైస్, లాస్ట్ ఓవర్ దాకా వెళ్ళింది. లాస్ట్ ఓవర్లో 4 బాల్స్ ఏమో మిగిలిచ్చారు. సో 4తో మ్యాచ్ అయితే ముగించాల్సి వచ్చింది. 4 బాల్స్ 5 రన్స్ కావాల్సిన టైంలో సింగిల్ వచ్చిన తర్వాత 19.3 ఓవర్స్లో మ్యాచ్ని అయితే ఖతం చేయడం జరిగింది. ఇక player of the match award అయితే నో డౌట్, నో సర్ప్రైజ్, సొంపాల్కి player of the match award అయితే రావడం జరిగింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి మైకేల్ లీస్క్ మాత్రమే వికెట్ తీసుకోగలిగాడు. పడిన మూడు వికెట్లు మొత్తం తనకే వచ్చాయి. ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు స్కాట్లాండ్ నుంచి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.